మారిన జీవన శైలి, ఊబకాయం, షుగర్, అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ వంటివి గుండెపోటుకు దారితీస్తూ ఉంటాయి. దీనికి సంబంధించి మన శరీరంలో కొన్ని రోజుల ముందు నుంచే పలు సమస్యలు మొదలవుతాయి. వాటికి సంబంధించి కొన్ని రకాల లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు రోజులే కాదు, నెలల ముందు నుంచే గుండెపోటుకు సంబంధించిన లక్షణాలు కనిపించడం మొదలవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అందులో భాగంగా కళ్ళలో కనిపించే మార్పులపై పలు సూచనలు చేస్తున్నారు. వీటిని గుర్తించి జాగ్రత్త పడటం ద్వారా గుండెపోటు ముప్పును తప్పించుకోవచ్చని సూచిస్తున్నారు. కనుగుడ్లు పసుపు లేదా లేత నారింజ రంగులోకి మారినట్టయితే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయి బాగా పెరిగిపోయిందని అర్థమని నిపుణులు చెబుతున్నారు. రక్తనాళాల్లో చెడు కొలెస్ట్రాల్ అడ్డుపడుతుండటం కూడా దీనికి కారణమంటున్నారు. ఇది త్వరలోనే గుండెపోటుకు దారితీసే అవకాశం ఎక్కువ అంటున్నారు. కళ్ళలో రక్తనాళాలు ఎరుపెక్కి కనిపించడం శరీరంలో రక్తపోటు తీవ్ర స్థాయికి చేరిందనే దానికి సూచన అని నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో తీవ్ర అలసట, నీరసం వంటివి కూడా ఉంటాయని వివరిస్తున్నారు. ఇవి గుండెపోటుకు ముందస్తు లక్షణాలని సూచిస్తున్నారు. తరచూ కళ్ళ చుట్టూ వాపు రావడం, కళ్ళు ఉబ్బిపోయి ఉండటం శరీరంలో ద్రవాల సమతుల్యత దెబ్బతిన్నదానికి సంకేతం అంటున్నారు. ఇది కూడా గుండెపోటుకు దారితీసే సూచన అంటున్నారు. కారణం లేకుండా కళ్ళ లోపలి భాగంలో తరచూ నొప్పి రావడం కూడా గుండెపోటుకు ముందస్తు సూచిక అని వైద్య నిపుణులు చెబుతున్నారు. రక్తనాళాల్లో రక్తం సరఫరా తగిన స్థాయిలో జరగకపోవటమే ఇందుకు కారణం అంటున్నారు. తరచూ తీవ్రమైన తలనొప్పి రావటం, అదే సమయంలో కంటి చూపు కూడా దెబ్బతింటుందని చెబుతున్నారు. గుండెపోటు అనేది అత్యంత తీవ్రమైన ప్రాణాంతకమైన సమస్య. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న లక్షణాలేవి కూడా కనిపించకుండా కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఈ లక్షణాలు కనిపిస్తుంటే ఖచ్చితంగా గుండెపోటు వస్తుందని చెప్పలేమని, ఇతర అనారోగ్య సమస్యలు కూడా అయి ఉండవచ్చని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ లక్షణాలను ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దని, వీలైనంత త్వరగా వైద్యులను సంప్రదించి తగిన చికిత్స చేయించుకోవాలని సూచిస్తున్నారు.